పోలీస్ వర్గమునకు వెళ్ళు కథ అనగనగా ఒక చాకలిది దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడన్లు కలరు ఆ చాకలిది ముగ్గురు కోడన్లు అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానము చేసి దీపములు పెట్టుకొనే వారు ఈ విధముగా నెల రోజులు చేసిరి తరువాత కార్తీక బహుళ అమావాస్యనాడు తెల్లవారుజామున లేచి క కడసారపు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా నుండవలసినది అని చెప్పి చాకలిది ముగ్గురు కోడనరు స్నానమునకు వెళ్ళిరి అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్ పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానము చేసి దీపము వెలిగించి అత్తగారు చూడకుండా ఆ దీపము మీద చాకలి బాణమూత వేసినది అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చిన ఆ చిన్నది విమానము ఎక్కి బొందెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపములు పెట్టుకొని చున్న వాళ్ళందరూ చూసి చాకలిపోలి పోలి స్వర్గం నాకు వెలుచున్నది చాకలిపోలి స్వర్గం నాకు వెలుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి అంతా మా కూడా మా కూడా స్వర్గంనకు వెళ్ళడం ఏమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడన్లను ఆశ్చర్యముతో చూసిరి అలా చూసి ఆ నలుగురు విమానమును విమా మీద వెలుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి అప్పుడు విష్ణుమూర్తి వచ్చి నీవు నీ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడన్లను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు ఈమె శ్రద్ధ భక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గము ఇచ్చినాను నీవు అడవుల పాలై పొమ్ము అని శాపము పెట్టి వెళ్ళిపోయాను ఈ కథ చెప్పి అక్షంతలు వేసుకొనవలను దీనికి ఉద్యాన ఉద్యాపనము లేదు